స్కందమాత. స్కందమాత దేవి దుర్గాదేవి యొక్క ఐదవ రూపం నవరాత్రి ఐదవ రోజున పూజించబడుతుంది. స్కందమాత అంటే స్కందుని తల్లి అని అర్థం. స్కందుడు అంటే కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్యుడు. ఆమె తన కుమారుడు కార్తికేయుని తన చేతులలో తీసుకుని ఉన్న రూపంలో దర్శనమిస్తుంది. స్కందమాత భక్తులకి పుణ్యం, ఆరోగ్యం మరియు శాంతిని ప్రసాదిస్తుంది. ఆకృతి, దివ్య రూపం. స్కందమాత దేవి పంచముఖ రూపంలో ఉంటుంది. ఆమె ఐదు చేతులతో వివిధ ఆయుధాలను, పుష్పాలను మరియు సుబ్రహ్మణ్య స్వామిని ధరించి ఉంటుంది. వాహనం. ఆమె సింహంపై స్వారీ చేస్తుంది, ధైర్యం మరియు శక్తిని సూచించేలా. పతివ్రత రూపం. తన కుమారుడు స్కందుని కూల్చుకుని ఉన్న అర్చనీయమైన తల్లిగా ఆమె రూపం. ప్రతీకాత్మకత, తల్లితనం మరియు పోషణ. స్కందమాత భక్తులకు తల్లివలె రక్షణనిచ్చే దేవత. ఆమె భక్తులకు ఆరోగ్యాన్ని, శాంతిని, సర్వసంపదలను ప్రసాదిస్తుంది. వీరత్వం మరియు ధైర్యం. ఆమె సింహాన్ని వాహనంగా ఉపయోగించడం ద్వారా ధైర్యం, శక్తి మరియు బాధలను జయించే సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. నవరాత్రిలో ప్రాముఖ్యత. నవరాత్రి ఐదవ రోజు స్కందమాతను పూజించడం వలన మనసుకు ప్రశాంతత, ఆరోగ్యం మరియు ధైర్యం లభిస్తాయి. కార్తికేయుని తల్లి స్వరూపంలో ఆమె భక్తులకు మంగళకరమైన జీవితం ప్రసాదిస్తుంది.